మనం గుడికి వెళ్ళిన వెంటనే మనకి గుడి గోపురం కంటే ముందు పొడవుగా ఉండే ధ్వజ స్తంభం కనిపిస్తుంది. ధ్వజస్తంభానికి మొక్కిన తర్వాతనే దేవుని దర్శనానికి వెళ్ళాలని అందరూ భావిస్తారు. కానీ ప్రతి గుడి ముందు ఇలా ధ్వజ స్తంభం ఎందుకు పెట్టారో, దాని వెనక గల కారణాలేంటో మీ అందరికీ తెలుసా? ఈ విధంగా ప్రతి గుడి ముందు ధ్వజ స్తంభం ఉండడానికి ఒక పెద్ద కథే ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందామా? పూర్వం భారతంలో యుద్ధం జరిగిన తర్వాత ధర్మరాజు రాజుగా సింహాసనాన్ని అధిరోహించి రాజ్యపాలన చేస్తుంటాడు. యుద్ధంలో జరిగిన తప్పులు, పాపాలు అన్నీ పోవడానికి ఆ ధర్మరాజు తెగ దానాలు చేస్తూ ఉంటాడు. ఈ దానాల గురించి తెలుసుకున్న కృష్ణుడు ఒకరోజు ధర్మరాజు దగ్గరికి వచ్చి ధర్మరాజుకి ఒక ఉపాయాన్ని చెప్తాడు. అదేంటంటే, అశ్వమేధ యాగం చేసి శత్రురాజ్యాలను జయించి రాజ్యాన్ని ఏకదాటిగా చేయాలని కృష్ణుడు ధర్మరాజుకి చెప్తాడు. అది విని ధర్మరాజు కూడా ఒప్పుకొని యజ్ఞం ప్రారంభమిస్తాడు. ఈ విధంగా అశ్వమేధ యాగం ప్రారంభమైన తర్వాత ఆ అశ్వం ఏ ఏ దేశాల వరకు వెళ్ళిందో ఆ దేశాలన్నింటినీ తన రాజ్యంలో కలుపుకుంటూ ధర్మరాజు చక్రవర్తిగా ఉంటాడు. ఆ విధంగా ఆ అశ్వం వెళుతూ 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 మణిపుర రాజ్యానికి చేరుతుంది. ఆ రాజ్యానికి వెళ్ళిన తర్వాత ఆ అశ్వాన్ని ఆ రాజ్యం యొక్క రాజు అయిన మయూరధ్వజుడు దాన్ని బంధిస్తాడు. అతడు చాలా బలవంతుడు, మహాపరాక్రమవంతుడు. ఈ విధంగా మణిపుర రాజ్యాన్ని ఏలుతున్న ఆ మయూరధ్వజుడు ఆ గుర్రాన్ని పట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా దాన్ని బంధించి ఉంచుతాడు. ఆ తర్వాత తర్వాత భీమార్జునులు, నకులు సహదేవులు అతనిపై యుద్ధం చేసి ఓడిపోతారు. కానీ ఆ గుర్రాన్ని మాత్రం విడిపించుకోలేకపోతారు. ఆ తర్వాత కృష్ణుడు, ధర్మరాజులు ఒక పథకం వేసి ఒక పక్కా ప్లాన్ ప్రకారం ముసలి బ్రాహ్మణులుగా తమ అవతారాలు మార్చుకొని ఆ మయూరధ్వజుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ముందుగా అతన్ని కోరికలు కోరుతారు. ఆ మయూరధ్వజుడు ఈ ముసలి బ్రాహ్మణుల యొక్క కోరికలు తీరుస్తానని ప్రమాణం చేస్తాడు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణులుగా ఉన్న శ్రీకృష్ణుడు, ధర్మరాజులు ధ్వజుని యొక్క శరీరంలోని సగభాగాన్ని కోసి తమకి ఇవ్వమంటారు. దానికి ధ్వజుడు ఆనందంగా ఒప్పుకొని తన భార్య పిల్లలతో తన శరీరాన్ని మధ్యలో కోసి ముసలివాళ్ళ రూపంలో ఉన్న కృష్ణునికి, ధర్మరాజుకి ఇస్తాడు. అప్పుడు కృష్ణుడు ధ్వజుడి యొక్క దయాగుణం చూసి కరిగిపోయి అతనికి ఒక వరం ఇచ్చి ఏం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు ధ్వజుడు ఎప్పుడూ మీ ముందే నే ఇలాగే నిల్చొని ఉండాలని అనుగ్రహించమని శ్రీకృష్ణుని కోరుతాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు తన ఎదుటే కాకుండా ప్రతి గుడి ముందు నువ్వు ధ్వజస్తంభంలో నిలిచి ఉంటావని శ్రీకృష్ణుడు ఆశీర్వదిస్తాడు. ఈ రకంగా ఈ కథ ప్రకారం అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి గుడి ముందు ధ్వజస్తంభాన్ని నిలబెడతారు. ఈ విధంగా ప్రతి హిందువు మొదట ధ్వజస్తంభానికి మొక్కిన తర్వాతనే గర్భగుడిలోకి ప్రవేశిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.